రాజకీయాలు కొంతమందికి వృత్తి, కొంతమందికి డబ్బు సంపాదించే వ్యాపారం. కానీ అతి కొద్ది మందికి మాత్రమే రాజకీయం అంటే ప్రజాసేవ. తాము కష్టపడి సంపాదించిన డబ్బును ప్రజావసరాలకు ఉపయోగించే నేతలు అరుదుగా ఉంటారు. అలాంటి వారిలో ప్రముఖంగా వినిపించే పేరు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ స్పూర్తితో సేవా కార్యక్రమాలు చేస్తున్న నాయకులు లేకపోలేదు. ఈ తరహా నాయకులు నమ్మిన సిద్ధాంతం కోసం రాజకీయాల్లో ఉంటారు. వారి రాజకీయ ఎదుగుదలను కొలిచేందుకు ప్రజా హృదయాలే కొలమానాలు. అలా ప్రజల మనసుల్లో స్థానాన్ని సంపాదించుకున్న నాయకుడే మల్లాడి రాజేంద్ర ప్రసాద్. కాకినాడలో తండ్రి మల్లాడి రంగారావు పేరుతో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోన్న మల్లాడి ఇప్పుడు పిఠాపురంలో బాలికలకు ఆత్మరక్షణ కోసం ప్రత్యేక కార్యాచరణ రూపొందించారు. జిల్లాలో ప్రజాస్వామికవాదిగా, మహిళా పక్షపాతిగా, నిబద్ధత కలిగిన సేవామూర్తిగా పేరుగాంచిన మల్లాడి పిఠాపురంలో ఏం చేయబోతున్నారు? డాక్టర్ మల్లాడి రాజేంద్ర ప్రసాద్ ఈ పేరు కాకినాడ జిల్లా వ్యాప్తంగా సుపరిచితం. నందితా కన్స్ట్రక్షన్స్ ద్వారా రియల్ ఎస్టేట్ రంగంలో కాకినాడ, విశాఖపట్నం జిల్లాల్లో వ్యాపారవేత్తగా కొనసాగుతున్నారు. వ్యాపార సంపదలో అధిక భాగాన్ని తండ్రి మల్లాడి రామారావు పేరుతో మెమోరియల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి నిరంతరం సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మల్లాడి రామారావు మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్కు చైర్మన్గా ఉంటూ మేనేజింగ్ ట్రస్టీగా బాధ్యతలు నిర్వహిస్తారు. ఈ ట్రస్ట్ ద్వారా పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించడంతో పాటు కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో వాలంటీర్లను సొంతంగా నియమించి ప్రజలకు సహాయకులుగా పనిచేస్తున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ యువతులను, బాలికలను కరాటే, కుంగ్ఫూ నేర్చుకోండి అని పలు సందర్భాల్లో చెప్పారు. ఆ మాటలు స్ఫూర్తిగా కాకినాడ ప్రభుత్వ పాఠశాలల్లో చదివే బాలికలకు కరాటే, తైక్వాండో, జూడో వంటి మార్షల్ ఆర్ట్స్ శిక్షణ ఇప్పిస్తున్నారు. బాలికల్లో ఆత్మవిశ్వాసం పెంచుతూ తమతో పాటు మరొకరిని కాపాడుకునేలా కోచింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం ప్రభుత్వ స్కూళ్లలో చదువుతోన్న వేల మంది బాలికల్లో కొత్త ధైర్యాన్ని నింపింది. ఆడపిల్ల రక్షణ కోసం ఎదురుచూడటం కాదు, రక్షకురాలుగా మారాలని చెప్తూ ఉంటారాయన. పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు, మెడికల్ క్యాంపులు, జీజీహెచ్లో వాలంటీర్లను ఏర్పాటు చేసి వేగంగా రోగులకు వైద్య సహాయం అందించేందుకు కృషి చేస్తున్నారు. మల్లాడి సేవలకు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అనేక గౌరవాలు, పురస్కారాలు అందుకున్నారు. 2017లో ఆశాజ్యోతి అవార్డు, 2019లో బల్లెం సేవారత్న అవార్డులు, 2020లో స్వామి వివేకానంద అవార్డు, 2021లో విశ్వకవి రవీంద్రనాథ్ ఠాకూర్ సాహిత్య సేవా పురస్కారం, నేషనల్ గోల్డెన్ ఐకాన్ అవార్డు, స్ఫూర్తి సేవా పురస్కారం, వరల్డ్ పీస్ సర్వీస్ అవార్డులు అందుకున్నారు.
2022లో Asia Vedic Culture and Research University Tamil Nadu నుండి గౌరవ డాక్టరేట్ పొందారు. వీటన్నిటికంటే తన పేరు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలవటమే తనకు అసలైన గుర్తింపు అంటారు మల్లాడి. జాతీయ Congress పార్టీ ద్వారా రాజకీయాల్లోకి ప్రవేశించిన మల్లాడి Congress పార్టీలో బీసీ కన్వీనర్గా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర కమిటీ కార్యదర్శిగా, రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా బాధ్యతలు నిర్వహించారు. ముమ్మిడివరం అసెంబ్లీ నియోజకవర్గంలో సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఇన్ఛార్జిగా వ్యవహరించారు. అనంతరం 2014లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజనను వ్యతిరేకిస్తూ Congress పార్టీకి రాజీనామా చేశారు. అలా 10 ఏళ్లపాటు రాజకీయాలకు దూరంగా ప్రజాసేవకు అంకితమయ్యారు. పలు పార్టీల నుంచి ఆహ్వానాలు వచ్చినా సున్నితంగా తిరస్కరించారు. మొదటి నుంచి మెగా కుటుంబ సేవాస్ఫూర్తిని నింపుకున్న మల్లాడి 10 ఏళ్ల రాజకీయ వనవాసాన్ని వీడి తన అభిరుచికి సరిపోయే Janasena పార్టీ ద్వారా పొలిటికల్ రీఎంట్రీ ఇచ్చారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సేవాస్ఫూర్తిని రాజకీయాలకు దూరంగా ఉన్నా కొనసాగిస్తూనే ఉన్నారు. 2024 ఎన్నికలకు ముందు Janasena అధినేత Pawan Kalyan Kakinada parliament election committee మెంబర్గా నియమించడంతో పార్లమెంటు పరిధిలో ఉన్న కాకినాడ సిటీ, కాకినాడ రూరల్ నియోజకవర్గంలో విస్తృత ప్రచారం నిర్వహించారు. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ విజయం కోసం శ్రమించారు. అదే ఎన్నికల్లో కాకినాడ నియోజకవర్గ ఎన్నికల కమిటీ సభ్యుడుగానూ పనిచేశారు. 2025 Janasena పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ సభకు పాయకరావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేశారు. 2023 జులై 16న కాకినాడలో బీసీ ఆత్మగౌరవం సభ ద్వారా గత YCP పాలనలో బీసీలకు రాజకీయంగా, సామాజికంగా ఎదురవుతోన్న అన్యాయాన్ని ప్రశ్నించారు మల్లాడి. ఆ సభను అడ్డుకునేందుకు అప్పటి ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎన్ని అడ్డంకులు సృష్టించినా మల్లాడి వెనుకడుగు వేయలేదు. పోలీసులతో ఒత్తిడి చేసినా బెదరకుండా సభను విజయవంతంగా నిర్వహించారు. ఆ సభ ద్వారా మల్లాడి తన ధైర్యాన్ని, ప్రజల పట్ల, బీసీల పట్ల ఉన్న నిబద్ధతను ప్రదర్శించారు. ఆనాటి అరాచక ఎమ్మెల్యేగా పేరుగాంచిన ద్వారంపూడిని ఢీకొట్టి మరీ మల్లాడి నిర్వహించిన సభ కేవలం సమావేశంలా కాకుండా బీసీల హక్కులను పరిరక్షించే ఉద్యమంగా ఆయన జిల్లా వ్యాప్తంగా పేరు తెచ్చుకున్నారు. కాకినాడలో నిర్వహించిన ఉచిత మార్షల్ ఆర్ట్స్ను తమ గ్రామమైన గొల్లప్రోలులో ఏర్పాటు చేయాలని అక్కడి వారాహి యువత పిఠాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి లేఖరాయగా వారు మల్లాడిని సంప్రదించి చర్చించారు. పిఠాపురం నియోజకవర్గంలోని 6 ప్రభుత్వ ఉన్నత పాఠశాలలకు ఒక మహిళా ట్రైనర్ను నియమించారు మల్లాడి. షెడ్యూల్ ప్రకారం రోజూ ఒక పాఠశాలలో విద్యార్థినులకు కోచింగ్ ఇచ్చేలా ప్రణాళిక రూపొందించారు. ఈలోపు ఒంటిపూట బడులు, వేసవి సెలవులు రావటంతో విరామమిచ్చారు. జూన్ నుండి పాఠశాలలు పునఃప్రారంభమయ్యే నాటి నుంచి పూర్తి స్థాయిలో కరాటే, తైక్వాండో, జూడో వంటి మార్షల్ ఆర్ట్స్ నేర్పించేందుకు చర్యలు చేపట్టారు. కాకినాడ జిల్లా ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న మల్లాడి రాజకీయంలో నిజాయితీ, సామాజిక సేవలో నిబద్ధతతో ముందుకెళ్తున్నారు. అవకాశాల కోసం పార్టీ మారకుండా నమ్మిన సిద్ధాంతం కోసం కట్టుబడి పనిచేస్తున్నారు. విలువల కోసం నిర్ణయాలు తీసుకుంటూ ప్రజలతో మమేకమవుతున్నారు. ఆయన రానున్న రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని, రాజకీయంగా మరిన్ని పదవులు అధిరోహించాలని ఆకాంక్షిద్దాం.